నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధాని నరేంద్ర మోదీ ముస్లింల కోసం విపక్షాలు ముద్రా డ్యాన్స్ చేస్తాయంటూ కూడా వ్యాఖ్యానించడం రాజకీయంగా దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపుతోంది. ప్రతిపక్ష నేతల మోదీ పైన విరుచుకుపడుతున్నారు. తుది దశ పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రధానిలో ఒక రకమైనటువంటి ఆందోళన కనిపిస్తుందని, అందుకే ఈసారి మోదీ చవకబారు ఉపన్యాసాలకు సైతం వెనుకాడడం లేదంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ విమర్శలు వినిపిస్తున్నాయి. మోదీ గ్యారంటీ, అబ్కి బార్ చార్ సౌ కీ బార్ నినాదాలు నీరుగారిపోతున్నాయి అనేది కూడా యోగేంద్ర యాదవ్ సహా అనేక మంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి మాట. సో ఇక విపక్ష నేతలపై ప్రధాని తన స్థాయి మరిచి దిగజారు చేస్తున్నటువంటి విమర్శలపైన కూడా పౌర సమాజం నుంచి కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఆయన ఢిల్లీ నేతలా కాకుండా గల్లీ లీడర్ల ఓట్ల కోసం నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారనే అంశాన్ని వాళ్ళ ప్రజాస్వామికవాదులందరూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి మోదీ పైన. అయితే మోదీ లాంటి బలమైనటువంటి నేత, ఆయన నేతృత్వంలో ఉన్నటువంటి దేశం సుభిక్షంగా భద్రంగా ఉంటుందని బీజేపీ నేతలు వాదనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి క్రమంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఏడాదికొకరు ప్రధాని అవుతారని పంచుకు పదవిని పంచుకుంటారని కూడా వాళ్ళలో సమర్థులు లేరని ప్రధాని చేస్తున్నటువంటి ప్రచారానికి విపక్ష నేతలు చేస్తున్నటువంటి కౌంటర్లు, మోదీ మౌనం వహిస్తుండటం మినహా సమాధానం చెప్పే స్థితిలో కూడా లేనటువంటి నేపథ్యం. సో ఇక పీఓకే గురించి మాట్లాడుతున్నటువంటి ప్రధాని బీజేపీ నేతలకు Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఘాటుగానే బదులిచ్చారు. నాటి భారత ప్రభుత్వం పాకిస్తాన్తో పోరాడి బంగ్లాదేశ్కు స్వాతంత్రం తెచ్చిపెట్టింది. భారత భూభాగాలను చైనా ఆక్రమించింది. ఇక్కడి రోడ్లు, ఇళ్ల నిర్మాణాలను కూడా చేపట్టింది. అయినా కూడా దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ మౌనంగా ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా యాభై ఆరు మీటర్ల ఇంచుల ఛాతీ ఎక్కడ ఉన్నది అని ఖర్గే ప్రశ్నించారు. సో ఇక మోదీ ముద్రా వ్యాఖ్యలపైన ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఆ భాష ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ ఉపయోగించదగినటువంటి భాష అయినా ఇది అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. సో చైనా మన భూభాగాన్ని సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్ల మేర ఆక్రమించింది, కానీ ఆ విషయంలో మోదీ ఏమీ చేయలేదు. నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నానంటూ కూడా ఆక్రమణల అంశంలో స్పందించకుండా ఆయన ఏమైనా డిస్కో డ్యాన్స్ చేస్తున్నారా, ఆయన ఏమైనా డిస్కో డ్యాన్స్ చేస్తున్నారా అంటూ ఎద్దేవా చేశారు. సో ఇక ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ స్పందిస్తూ కూడా ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడే ప్రసంగాలు తడబడతాయంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక పని చేయకుండా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా నినాదాలు, భావోద్వేగ ప్రచారాలతో కొంత నెట్టుకొచ్చారనే అంశాన్ని బీజేపీ జాతీయ నేతల ఆలోచనగా ఉంది అనేది కూడా కొంత విమర్శలు వినిపిస్తున్నాయి. వాట్సాప్లో అబద్ధాల ప్రచారం చేయడం అంటూ కూడా సాక్షాత్ అమిత్ షానే తమ పార్టీ శ్రేణులకు గతంలో పిలుపునిచ్చారు. ఇక రెండు వేల పద్నాలుగులో అచ్చే దిన్, రెండు వేల పంతొమ్మిదిలో మోదీ ఉంటేనే సాధ్యం అనే నినాదాలతో కొంత నెట్టుకొచ్చామని కూడా ఆ పార్టీ నేతలే భావనలా కనిపిస్తోంది. అయితే రెండు వేల పద్నాలుగులో Congress నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి అంశాలను కూడా బీజేపీ నాడు ప్రచారాస్త్రాలుగా ఎంచుకున్నది. అయితే ప్రజలు కూడా ఆదరించి సుమారు రెండు దశాబ్దాల తర్వాత కూడా ఒకే పార్టీకి సంపూర్ణ మెజారిటీ కట్టబెట్టారు. ఇక దేశంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడులు, కేంద్రం చేపట్టినటువంటి సర్జికల్ స్ట్రైక్స్, దేశ భద్రత అనే అంశంతో పాటుగా మోదీ నినదించినటువంటి నేడు కాపలాదారు మైబీ చౌకీదార్ అన్న జనంలోకి బలంగా వెళ్ళినటువంటి నేపథ్యం. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీ నినాదాలను ఆ పార్టీ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశాయి. వాటిని ట్రెండింగ్లోకి తీసుకెళ్లి ఆ దిశగా మార్చాయి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో వివిధ రాష్ట్రాల్లో బీజేపీ చాలా రాష్ట్రాల్లో ఓడిపోయినా లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఆయన నాయకత్వానికి ప్రజల్లో కొంత గంపగుత్తుగా ఓట్లు వేసే పరిస్థితి కొంత క్రియేట్ చేయడంలో ఖచ్చితంగా కొంత బీజేపీ సఫలమైందని చెప్పుకోవాలి. దీంతో రెండు వేల పద్నాలుగు కంటే మించి ఏకంగా మూడు వందల మూడు స్థానాలు బీజేపీకి కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో. ఏకంగా అంటే పదేళ్ల కాలంలో బీజేపీ ఏతర రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చడం, కాకులను కొట్టి గద్దలకు పంచినట్టుగా కొంతమంది కార్పొరేటర్లకు అనుకూల నిర్ణయాలు తీసుకోవడం, రైతులను, నిరుద్యోగులను, మహిళల భద్రత, కనీస మద్దతు ధర, పెరిగినటువంటి నిత్యావసర వస్తువులు, ఇట్లా ఆ ధరల వంటి రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి నాలుగు వందల పైనే నినాదాన్ని అధిగమించామనే ఆరు దశల పోలింగ్ సరళిని బట్టి రాజకీయ విశ్లేషకులు, సెఫాలజిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈసారి నాలుగు వందల ఏదైతే బీజేపీ నినాదం ఉందో అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే నినాదాన్ని అధిగమించాయని కూడా ఆరు దశల పోలింగ్ సరళిని బట్టి రాజకీయ విశ్లేషకులు, సెఫాలజిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే మోదీ ఈసారి కొంత ఫ్రస్ట్రేషన్లోనే కొంత విపక్ష నేతలపైన వ్యక్తిగత దూషణలకు, వారిపైన కొంత మానసికంగా దెబ్బతీసేందుకు ప్రచారంలో ముజ్రా వంటి మాటలు మాట్లాడుతున్నారని కూడా అంటున్నారు. అంటే పదేళ్ల పాలనా వైఫల్యాలు, బీజేపీ నేతల అబద్ధాలను ఎండగట్టడంలో విపక్ష నేతలు కొంత విజయం అయ్యారని కూడా అభిప్రాయాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. మరోవైపు భావోద్వేగాల ద్వారా ఓట్లు దక్కించుకోవాలనే వారి వ్యూహాలకు ఎప్పటికప్పుడు చెక్ పెడుతున్నారు. వారి విమర్శలకు ధీటుగా సమాధానం ఇస్తూనే సమస్యలను ఏకరువు పెడుతున్నారు. అందుకే ఈసారి ప్రజల ఆలోచనల్లో కూడా కొంత మార్పు వచ్చిందని, బీజేపీ నినాదాల కంటే కూడా వాస్తవాలనే కొంత ప్రజలందరూ కూడా పరిగణలోకి తీసుకుంటున్నారని కూడా కొంతమంది అంచనా వేస్తారు. దీనికి అనుగుణంగానే తమ తీర్పును కూడా చెప్పబోతున్నామంటూ కూడా ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ మోదీ వస్తే రాజ్యాంగం, ప్రజాస్వామ్యానికి ఎలాంటి ప్రమాదం ఏర్పడుతుందో కూడా విపక్ష నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలో నిజం అనేలా కూడా బీజేపీ నేతల వ్యాఖ్యలు కూడా దానికి ఒత్తాసుగా ఉండటం, అందుకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి నినాదాలు ఇప్పుడు పనిచేయడం లేదని కూడా తేలిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద మోదీ నినాదాలకు, మోదీ గ్యారంటీలకు గ్యారంటీ లేనటువంటి పరిస్థితి స్పష్టంగా ఏర్పడుతుంది. For more videos please watch hashtag U.